అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజు వచ్చేసి హేమింగ్ చేయకోకుండా మెడపట్టిని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి, చూసేయండి. ఫస్ట్ మనము క్రాస్ పీసులు అయితే కటింగ్ చేసుకుని మొత్తం జాయిన్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా మెడపట్టిని అనేది స్టిచ్ చేసుకుంటారు అలా చూడండి. ఒక పాదం ఖర్చుతో కానీ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో కానీ ఈ విధంగా నెక్కుకైతే స్టిచ్ చేసుకుంటూ రావాలండి మెడ పీసును. అయితే ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము బ్లౌజును కానీ మెడపట్టిని కానీ ఇగ్గకోకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా నెక్ చుట్టూ స్టిచ్ చేసుకొని ఇటు సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలండి. వచ్చేసి ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇలా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ మెడపట్టి క్లాత్ను వచ్చేసి మొత్తం కిందికి ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కిందికి ఫోల్డింగ్ చేసుకుంటూ పై కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఇంకా ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత రాంగ్ సైడ్ తిప్పి ఈ విధంగా పైపింగ్ హేమింగ్ క్లాత్ను వచ్చేసి లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇటు సైడ్ కొని ఇంకా వారకు ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ వారకు స్టిచ్ చేసుకుంటే ఇంకా మనకు హేమింగ్ చేసే పని అయితే ఉండదండి. ఈ కస్టమర్ అయితే మొత్తం బ్లౌజులన్నీ ఇలాగే స్టిచ్ చేపించుకుంటుంది. పనికి వెళ్తానమ్మా నేను, నాకు హేమింగ్ అయితే తొందరగా పోతుంది, ఇలా స్టిచ్ చేసి ఇవ్వు. హ్యాండ్ గుని ఇంకా హేమింగ్ అయితే చేయించుకోదండి. ఇంకా మొత్తం డబుల్ కుట్టుతో అయితే స్టిచ్ చేయించుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.